Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. పుస్తలమ్మైన పులసను తినాలి అనే మాట ఎప్పుడైనా విన్నారండి మీరు? మా గోదావరిలో అయితే తరచూ అదే మాట అంటూ ఉంటారండి. ఎందుకంటే pulasa అనేది అంత కాస్ట్లీ అండ్ అంత టేస్టీ కూడా. మరి మా సైడ్ మాత్రమే దొరికే అలాంటి స్పెషల్ pulasa కూరని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నానండి. సో అంతకంటే ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకెందుకండి లేటు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ pulasa కూరని ఎలా వండుకోవాలో చెప్పబోయే ముందుగా అండి, ముందు పులసలను ఎలాగా ఐడెంటిఫై చేయాలి, వాటిని ఎలా పర్చేస్ చేయాలి, తర్వాత ఎలా క్లీన్ చేయాలి అన్నీ నేను వివరంగా చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే దీంట్లో pulasa, విలస అని చెప్పేసి రెండు రకాలు ఉంటాయండి. pulasa ఏంటంటే మనకి ఈ గోదావరి వస్తుంది కదండి, గోదావరి మొత్తం ఫుల్ అయిపోతుంది కదా, ఆ టైంలో పులసలు అనేవి పడతాయి అన్నమాట. అంటే గోదావరి ఆ వాటర్లో pulasa అనేది వస్తుంది. సో దాన్ని వీళ్ళు వల వేసి పట్టి మనకి అమ్ముతూ ఉంటారనమాట. సో తర్వాత ఇంక మనకి ఈ సీజన్ అయిపోయిన తర్వాత అది విలస కింద చేంజ్ అయిపోతుందండి. సో విలస అనేది మనకి ఇప్పుడు రాదు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ pulasa టైంలోనే ఒరిస్సా pulasa అని చెప్పేసి మనకి ఈ pulasa ఎక్కడైతే అమ్ముతారో ఒలి ఒరిస్సా pulasa కూడా అక్కడికే తీసుకొచ్చి రెండు మిక్స్ చేసి అమ్మేస్తారండి. తెలియని వాళ్ళు ఏంటంటే ఒరిస్సా పులసని తీసుకొచ్చి అమ్మినా కూడా అది నిజమైన పులసగా అనుకుని కొనేసుకుంటారనమాట. అంటే నార్మల్ చేప అనుకోండి, అది పెద్ద కాస్ట్ ఉండదు కాబట్టి ఏది ఏ చేప అయినా సరే మనం ఐడెంటిఫై చేసి కొనేసుకుంటాము, అది వేరే విషయం. ఇదేంటంటే వేలల్లో ఉంటుందండి pulasa అనేది. మనకి టెన్ థౌజండ్, ఫిఫ్టీన్ థౌజండ్, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద చేపలు అయితే ఫార్టీ థౌజండ్ వరకు కూడా కాస్ట్ ఉంటుందండి. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఈ పులసలను చూసుకొని కొనుక్కోవాలన్నమాట. సో ఈ పులసని ఎలా ఐడెంటిఫై చేయాలంటే ఈ చేప కళ్ళ దగ్గర ఏంటంటే మనకి గోల్డెన్ కలర్లో ఉంటుందండి. సో అదే మనకి pulasa అని చెప్పేసి గుర్తనమాట. సో ఎవరైనా పులసని కొనుక్కోవాలనుకుంటే ఆ విధంగా చూసుకుని కొనుక్కోవాలండి. ఇవేంటంటే మనకి గోదావరి దగ్గర పట్టినవి, అంటే ఎవరో అమ్ముతున్న పులసలు కాదనమాట. సో రావులపాలెంలో మా చిన్నత్త వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే pulasa ఎక్కడైతే మనకి దొరుకుతుందో అక్కడి నుంచి, అంటే డైరెక్ట్గా ఎవరైతే పులసలను పడతారో వాళ్ళ దగ్గర నుంచి నా కోసం అని చెప్పేసి తెప్పించి ఇలా వండి నాకు ఇచ్చారనమాట. సో అందుకని చెప్పేసి నాకు ఇంకా ఆ ప్రాబ్లం ఏం రాలేదు. వాళ్ళే డైరెక్ట్గా మనకి ఇంటికి తీసుకొచ్చేసి వాళ్ళే ఇలా శుభ్రం చేసి ఇస్తారనమాట. సో ఇంకోటి ఏంటంటే పులసల్ని మనకి
ఈ చేప ఉంటుంది కానీ చేప పైన ఉన్నదాన్ని అంతా పొలుసు అంటారనమాట. పొలుసుని ముందుగా ఇలాగా గోకేసుకుని పులుసు అంతా తీసేసుకోవాలండి. ఒక చాకుతో కానివ్వండి, లేదంటే ఏదైనా ఐరన్ దాంతో కానివ్వండి, పొలుసు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకుని బాగా శుభ్రం చేసుకోవాలండి పులసని. ఎందుకంటే స్మెల్ చాలా ఎక్కువ వస్తుంది. చేప స్మెల్ అంటారు కదా, ఆ స్మెల్ ఎక్కువ వస్తుందన్నమాట. అంటే శుభ్రంగా క్లీన్ చేసుకోకపోతే అది మనం వండుకునేటప్పుడు ఏంటంటే ఆ పచ్చి స్మెల్ కింద వస్తుందన్నమాట. సో అందుకని బాగా ఇలాగ వాటర్తో రెండు మూడు సార్లు శుభ్రం చేసేసుకుని అప్పుడు ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఆ పైన పొలుసంతా తీసేసుకున్న తర్వాత స్కిన్ కూడా ఉంటుంది. స్కిన్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. మొత్తం నేను వీడియో తీసి ఆ వీడియోని మొత్తం నేను పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కడ కూడా నేను కట్ చేయట్లేదు. ఎవరైనా సరే పులసల్ని ఒకవేళ కొనుక్కున్నా సరే దాన్ని శుభ్రం చేసుకోవడం రావాలి, అలాగే వండుకోవడం కూడా రావాలండి. సో అందుకని ఈ ప్రాసెస్ అంతా మనం కరెక్ట్గా చేసుకుంటేనే మనకి ఆ pulasa టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం దీంట్లో ఏది మిస్ చేసినా కూడా మనం అంత పెట్టి పులసల్ని కొంటున్నాం కదండి. సో కొని మనం కూరను మనం వేస్ట్ చేసుకుంటే ఇంకా అది చాలా బాధ వస్తుంది కదండి లాస్ట్లో మనకి కూర టేస్ట్ రాకపోతేని. సో అందుకని చెప్పేసి నేను డీటెయిల్డ్గా చెప్తున్నాను అనమాట.
ఈ pulasachepaని ఎలా శుభ్రం చేసుకోవాలి, అలాగే చిన్న చిన్న ముక్కల కింద ఎలా కోసుకోవాలో మొత్తం డీటెయిల్డ్గా చూసారు కదండి. ఇప్పుడు ఏంటంటే దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని ఆరు తీసుకోవాలి. ఆ ఉల్లిపాయల్ని తొక్క తీసేసి ఈ విధంగా తురుముకోవాలండి. లేదు అనుకుంటే కనుక మనం కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసేసుకుని మిక్సీలో ఒకసారి అలా తిప్పుకుంటే సరిపోతుందనమాట. తురుము కింద అయిపోతుంది కదా. సో అలాగన్నా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగన్నా చేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ అనమాట, కొంచెం టైం టేకింగ్ కదా. సో ఇప్పుడు ఈజీగా చేసుకోవాలంటే కనుక మనం మిక్సీలో ఆ విధంగా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. కానీ పేస్ట్ అవ్వకూడదండి, జస్ట్ తురుములా ఉండాలన్నమాట. సో ఆ విధంగా మనం ఉల్లిపాయ తురుము అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ pulasa కూర వండడానికండి ఒక పెద్ద బాణలి లాంటిది కావాలండి. ఎందుకంటే pulasa అనేది ఖాళీగా ఉడకాలన్నమాట. సో ఇరుగ్గా ఉన్న బాణలు అయితే తీసుకోకూడదు. సో ఇలాంటి పెద్ద బాణలు తీసుకొని దాంట్లో ముందుగా కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. పోసుకొని pulasa కడిగిన ముక్కలు ఉన్నాయి కదా, సో అవి దాంట్లో వేసేసుకొని దాంట్లోనే కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. కారం అనేది ఇప్పుడు నేను ఒక త్రీ టీ స్పూన్స్ అలా యూస్ చేశానండి. అంటే నార్మల్గా ఫస్ట్ కొద్దిగా వేసుకుంటాము, తర్వాత మనం ఉడికేటప్పుడు వేసుకుంటాం అనమాట. సో అది నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఈ విధంగా మనకి నచ్చినట్టు ఒక త్రీ టీ స్పూన్స్ కానివ్వండి, ఫోర్ టీ స్పూన్స్ కానివ్వండి, కొద్దిగా దీంట్లో వేసేసుకుని మనం చేత్తో ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ముక్క అంతటికి కూడా మనం వేసిన కారం, ఉప్పు, పసుపు, అలాగే ఈ ఆయిల్ అంతా వేసి కలుపుకోవడం వల్ల ఏంటంటే ముక్క అంతా కూడా ఈ ఇదంతా పడుతుందన్నమాట కారం అనేది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ తురుము అనేది, అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మనం చేత్తో జస్ట్ కలుపుకోవాలండి. సో దానివల్లే టేస్ట్ వస్తుంది pulasa కూరకు అనేది. మనం ఏదన్నా గరిటె కానీ స్పూన్ కానీ ఇలాంటివి పెట్టి కలపడం వల్ల ఏంటంటే ముక్క పాడవుతుంది. సో ఎందుకంటే ఈ pulasa కూర అనేది ఒకసారి వండితే మనకి ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. అలా నిల్వ ఉండాలంటే ఈ pulasa కూరని ఎంత జాగ్రత్తగా ఉండాలి చెప్పండి. సో అందుకని చెప్పేసి
మనం ఈ గరిటెలు అలాంటివి ఏమీ యూజ్ చేయకూడదు. సో ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు పిండాలండి. చింతపండు అనేది ఒక మామిడికాయ సైజ్ అంతా తీసుకోవాలి. తీసుకుని ముందుగానే మనం నానబెట్టుకుని ఉంచుకుంటే పులుసు పిండడానికి ఈజీగా అవుతుంది. మీరు చూసారో లేదో, ఇప్పుడు మే నేను చేస్తున్న ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ మీద పెట్టకుండా pulasa ముక్కలు ఉన్నాయి కదండి, దాంట్లోనే చేస్తున్నాను అనమాట. అంటే బాణల్లోనే మొత్తం అన్నీ కలిపేసుకుంటున్నాము. లాస్ట్లో స్టవ్ మీద పెడతాం అనమాట. సో ఇప్పుడు ఈ ఈ పులుసు ఉంది కదా, చింతపండు పులుసు అంతా కూడా మనం ఈ pulasa ముక్కలు ఏవైతే ఉన్నాయో అన్నీ మునిగేలాగా మొత్తం చింతపండు పులుసు పిండేసుకుని వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. మొత్తం pulasa ముక్కలన్నీ కూడా దాంట్లో అంటే పులుసులోనే ఉడుకుతాయి. అప్పుడు ఈ pulasa కూరకు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మొత్తం మనం చేత్తో కలిపేసుకుంటూ పులుసు పిండుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ముక్కల్ని ఆ బాణంలో సమానంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ముక్కకే ముక్కకి తగలకుండా ఉంటే బాగా ఉడుకుతుంది. అండ్ ఈ pulasa కూర అనేది దగ్గర దగ్గర త్రీ ఫోర్ అవర్స్ ఉడుకుతుందండి. పూర్వకాలంలో ఏంటంటే ఈ స్టవ్ మీద పెట్టకుండా కట్టెల పొయ్యి మీద పెట్టి నైట్ అంతా ఉడికించేవారంట. అందువల్ల ఈ pulasa కూర అనేది అంత ఫేమస్ అయిందండి. దానివల్ల చాలా టేస్ట్ వచ్చేదన్నమాట. ఇప్పుడంటే మనకి కట్టెల పొయ్యిలు అలాంటివి ఏం లేవు, స్టవ్ మీదే ఉడికిస్తారు. నైట్ అంతా ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ త్రీ ఫోర్ అవర్స్ అలా ఉడికిస్తే సరిపోతుందన్నమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి మనం ఈ చింతపండు కానివ్వండి, కారం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి మన టేస్ట్ని బట్టి అన్నీ వేసుకోండి, అదే మంచిదన్నమాట. సో ఇప్పుడు ఈ బాణలు తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసి పెద్ద మంట మీద హై ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ మీద పెట్టాలన్నమాట. సో ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికి ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఈ నాలుగు సరిపోతాయండి. ఇలాగ ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చేసేసుకొని దీనికి సంబంధించి మెజర్మెంట్ ఏదైనా చెప్పాలి అంటే కనుక ఈ పేస్ట్ జస్ట్ ఒక ఫైవ్ టీ స్పూన్స్ అలాగా దీంట్లో వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి చేత్తో వేసేస్తున్నారు. అది కూడా ఎప్పుడు వేసుకోవాలంటే మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత వన్ అవర్ తర్వాత వేసుకోవాలండి ఈ మసాలా అనేది. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పైకి మనం తేలుతూ ఆ ముక్కలు ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. సో బుడగలు వస్తూ అలా ఉడుకుతూ ఉంటాయి. సో అప్పుడు మనం ఈ మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఈ బెండకాయలు అండ్ పచ్చిమిర్చి అండి. బెండకాయలు జస్ట్ పైన కింద కోసేసి బెండకాయ బెండకాయలాగే వేసేయాలన్నమాట. దీనికి అదేనండి బాగా టేస్ట్ ఇచ్చేది pulasa కూరకనమాట. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా మధ్యలో ఇలా ఘాటు కింద పెట్టేసి పచ్చిమిర్చి లాగే వేసేయాలండి.
pulasa కూర తినేటప్పుడు పచ్చిమిర్చి, బెండకాయ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇది కూడా వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఇంకా వన్ అవర్ అలాగా ఉడికించాలన్నమాట. సో అలా చాలా ఓపికగా ఈ pulasa కూర అనేది వండాలండి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో మనకి తెలిసిపోతుంది, చూసారు కదండి, ఈ విధంగా వస్తుంది కదా. అప్పుడు లాస్ట్లో నేను షూట్ చేయలేదు కానీ ఇంకా ఫైవ్ మినిట్స్లో దించేస్తాము అనగా కొద్దిగా వెన్నపూస ఉంటుంది కదా, వెన్నపూస అంటే మనకి ఒక చిన్న కప్పు అనుకోండి, చిన్న కప్పు మెజర్మెంట్లో వెన్నపూస వేసుకోండి. అలాగే ఆవకాయ నూనె కూడా ఒక చిన్న గ్లాస్తో ఆవకాయ నూనె కూడా వేసుకోండి. సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. ఈ pulasa కూరకి టేస్ట్ అద్భుతంగా రావాలంటే అదేనండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బాక్స్ అయితే నేను చెప్పాను కదా ఆల్రెడీ, మా చిన్నత్త వాళ్ళు నాకు ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చారని. సో అక్కడ రావులపాలెంలో కూరంతా ప్రిపేర్ చేసి నాకు ఇలా బాక్స్లో పెట్టేసి నెల్లూరుకి ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు నేను నెల్లూరు వచ్చిన తర్వాత బాక్స్ ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. అంటే మాకు ఒక రోజే అంతా జర్నీ సరిపోతుంది. తర్వాత కూడా నేను త్రీ ఫోర్ డేస్ ఈ pulasa కూర తిన్నానండి. సో ఇప్పుడు ఈ pulasa కూర టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. అండ్ దాంట్లో ఉడికిపోయిన తర్వాత పచ్చిమిర్చి చూసారా ఎలా ఉందో, అలాగే బెండకాయ అయితే మొత్తం ఉడికిపోయింది. ఇంకా చేప ముక్క అయితే చూసారా ముళ్ళు కూడా కనిపించదండి. అంతసేపు ఉడికితే ఇంకా ముళ్ళు ఎక్కడైనా కనిపిస్తుందా? చేప కనిపించదు, ముళ్ళు కనిపించదు అనమాట. అంత మెత్తగా అయిపోద్ది, మనకి అన్నంలో మొత్తం కలిపేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ pulasa కూర అనేది. మీకు ఎవరికైనా సరే ఈ పులసలు దొరికితే ఈ విధంగా వండుకొని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు pulasa తిన్నారా లేదా అనే విషయం కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు మీకు pulasa గురించి తెలుసా తెలియదా అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇప్పుడు నేను ఈ pulasa కూరని టేస్ట్ చేశాను కదా, సూపర్గా వచ్చిందండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు keep watching. Thanks for watching.